ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని పోచారం కర్ణగూడ మధ్యలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 20, 21, 22వ తేదీలలో అంగరంగ వైభవంగా జరగబోయే కార్యక్రమానికి భక్తులు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఏర్పుల చిన్నబ్బాయి ఆధ్వర్యంలో ఆలయ committee chairman Dahi Naresh, vice chairman Venkatramareddy, సలహాదారులు శ్రీనివాసరెడ్డి, విరాళాలు అందించిన వారు తిరుమల రెడ్డి, నల్లపూలు రామరెడ్డి, బూతుక మహేష్, అక్కని గణేష్, బద్దుల మహేందర్, గొరిగే కుమార్, ఆలయ కమిటీ డైరెక్టర్లు పన్నీర్ శివ, మహేందర్, అజయ్ ఆచారి, మహేందర్, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పోచారం గ్రామం నిల్చున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి నూతనంగా ఎన్నుకోబడ్డ నరేష్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడడం జరిగింది. పోచారం గ్రామం నుంచి అందరూ కమిటీ వేసి అందట్లా ఏకగ్రీవంగా అందరిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 23 తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. 23, 24, 25 పోచారం గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి ఎన్నో ఏళ్ళ నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ నిల్చున్నాడు. ఈ గుడిని డెవలప్మెంట్ చేసేందుకు అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. పోచారం గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి ఈ పునర్నిర్మాణం చేసేందుకు అందరూ సహకరిస్తున్నారు. దీనికి కూడా మా చైర్మన్ గారు కూడా సొంతంగా కొన్ని పనులకు ఆయన్నే చేయడం జరుగుతుంది కాబట్టి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎండోమెంట్లో ఉంది కాబట్టి ఎండోమెంట్ నుంచి కూడా మేము ఎమ్మెల్యే సార్ దగ్గరికి ఈరోజు పోవడం జరుగుతుంది. ఇంకా ఈ గుడిని డెవలప్మెంట్ చేయడానికే చాలా కష్టపడి ముందుకు తీసుకొస్తామని.
గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడే కొలువుదీరిన సాక్షాత్తు శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడే ప్రత్యక్షంగా కొలువుదీరాడు. ఈ ఆలయంలో భాగంగా పునర్నిర్మాణం గురించి చాలామంది యువకులు, గ్రామ పెద్దలు చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలసింది.
ఆగనా అన్న.